నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము జాడుగూడ అని చెప్పేసి ఒక విలేజ్లో ఉన్నాము. ఇది కొల్లంకి సంబంధించింది విలేజ్ కనిపిస్తుంది కండి. ఇదేమో ఇంతకుముందు మనకు గోన్స్కి సంబంధించిన విలేజెస్ అయితే మనము ఇది వరకు అయితే మన వీడియోలో ప్రీవియస్ వీడియోలో చూసారు కదా. ఇది కొల్లంకి సంబంధించిన విలేజ్. ఇది వచ్చేసి ఇది ఒక ఎన్ని ఉంటాయి ఇక్కడ, ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
యాభై.
యాభై కుటుంబాలు అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి ఒక మారుమూల గ్రామం అండి, చాలా మారుమూల గ్రామము. చూద్దాము ఇక్కడ వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ ఎట్లుంది అనేది మన ఊరు సర్పంచ్ కూడా ఉన్నాడు, ఆయన మాట్లాడతాడు, అవన్నీ విషయాలు కూడా చెప్తాడు. మరి వాటర్ ఫెసిలిటీ కానీ ఇలా రోడ్ ఫెసిలిటీ ఎట్లుందనేది కూడా ఈ వర్షాకాలంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాడు కూడా చూద్దాం, సరేనా? రండి మరి. అదొకటే నాన్న బోర్ మీకున్నది ఇప్పుడు
ఒకటి
చూస్తున్నారు కానీ బోర్ ఒకటే ఉన్నది పాపం వాళ్ళకు కనిపించేది హ్యాండ్ బోర్ ఉంది. అది పక్క కూడా ఇంకోటి ఉందిగా, వస్తుంది, అది కూడా వస్తుందా?
ఉన్నాయి సార్. అది పని అంత పని
ఇప్పుడు అది రెండు బోర్లు ఉన్నాయి కదా, ఒకటి నడుస్తుంది ఒకటి నడదా, లేకపోతే రెండు నడుస్తాయి?
రెండు నడుస్తాయి కదా సార్.
రెండు నడుస్తాయి.
ఇది తాగడానికి మాత్రం ఇది ఒకటే యూజ్ చేసుకుంటారు, అది తాగడానికి యూజ్ చేయరు సార్.
ఇది ఇక్కడ తాగడానికి వాడతారా?
అవును సార్, అది వాడరు సార్.
అది వాడరేమో ఇక. ఇప్పుడు ఎప్పుడు వస్తాయి? సమ్మర్లో కూడా, వర్షాకాలం కూడా ఉంటుందా, ఎండాకాలం కూడా ఉంటుందా?
సమ్ ఎండాకాలంలో కూడా ఉంటుంది సార్. ఏంటంటే మే మే మంత్ ఏదైతే ఉన్నదో ఎండింగ్ వరకు బాగా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
ఆహా, May month
May month last వరకు కొంచెం దెబ్బతీసి
ఇబ్బంది అవుతుంది ఇక. తర్వాత వర్షాలు పడితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
వర్షాలు పడితే స్టార్ట్ అవుతుంది, కంటిన్యూస్ ఉంటుంది.
అంతే. ఏంది ఇప్పుడు ఇవన్నీ వ్యవసాయ భూములేనా ఇవన్నీ మొత్తం?
వ్యవసాయ భూములే సార్. అవును సార్.
ఇప్పుడు ఈ రోడ్ ఎటు పోతుంది లాస్ట్?
ఈ లొద్ది కూడా సార్ మొత్తం ఇక్కడ.
లొద్ది కూడా పోతుందా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అదేనా కనిపించేది?
అవును సార్. కాదు సార్, ఇటు కింద ఉన్నది లోపల ఉంటుంది సార్.
ఈ గిల్లు లోపల ఉంటుందా? ఇళ్ళకి వెళ్ళి ఇటు లోపలికి పోలేదు. రోడ్ లేదు కావచ్చు. రోడ్ ఉందా?
రోడ్డు ఉంది సార్, కానీ ఇదే మొత్తం కచ్చ రోడ్డు ఉంది ఇటు.
మట్టి రోడ్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఊరు వరకు రోడ్ లేదు ఇక.
మట్టి రోడ్డు లే లేదు సార్, నడుచుకుంటూ పోవడం సార్.
మధ్యలోకి వెళ్ళి మళ్ళీ ఎట్లా ఇప్పుడు నడుచుకుంటూ వాళ్ళ? ఎన్ని ఉంటాయి, ఎన్ని కుటుంబాలు ఉంటాయి అక్కడ?
మినిమం ఉంటాయి సార్ ఒక ముప్పై వరకు ఉండొచ్చు.
అవునా, చూద్దాము.
అవును సార్.
ఇదండి ఊరు అయితే ఇట్లా ఉంది కనిపిస్తుంది అండి మీకైతే.
సార్ ఇది ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నది ఈ రోడ్డు.
అవునా,
అయితే అటవీ శాఖ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వలేదని రోడ్డు ఆగిపోయింది సార్, ఆపేసిండ్రు.
ఆపేసి కరెక్ట్. ఇదంతా ఫారెస్ట్.
ఎందుకంటే ఇక్కడ నుంచి బీటీ మొత్తం లొద్దిగూడ వరకు ఉన్నది బీటీ, కానీ అటవీ శాఖ క్లియరెన్స్ వల్ల ఆగిపోయింది ఇది.
ఓకే, ఈ రోడ్ ఇక ఈ వర్షాకాలం కొద్ది మీకు ఇక ఇబ్బంది అయితే కానీ.
ఈ రోడ్ సార్. ఇబ్బంది అవుతుంది సార్ అంతే
ఇది ట్యాప్స్ రా వాటర్ అది
సార్. అది ఎప్పుడంటే వైఎస్ వైఎస్ఆర్ ఉన్నప్పుడు అవి కట్టినాయి సార్. ఇప్పుడు మిషన్ భగీరథ మిషన్ భగీరథ కనెక్షన్ కాదు సార్, ఆ పైప్ మొత్తం వదిలేసి కొత్త లైన్ వేసిండ్రు సార్.
కనెక్షన్ దానికి ఇస్తారేమో.
ఇది ఇది మిషన్ భగీరథ సార్.
అవునా, ఈ మిషన్ భగీరథ కనిపిస్తుంది.
అవును సార్, అవును సార్.
ఈ మిషన్ భగీరథ. ఇప్పుడు ఈ వాటర్ వస్తున్నాయి కదా మిషన్ భగీరథ.
వాటర్ వస్తాయి సార్, ఏం పర్వాలేదు. కానీ అట్లనే ఒక వారం రోజులు వచ్చి వారం రోజులు బంద్ ఉంటుంది.
ఒకసారి ఇబ్బంది అవుతుంది.
అవును, ఇది కంప్లీట్ కాదు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు సార్.
కాకపోతే బోర్ అయితే మీకు కంప్లీట్గా వాటర్ వస్తుంది. చూస్తున్నారండి ఇదంతా మన జాడుగూడ జాడుగూడకు సంబంధించినటువంటి విలేజ్ చూస్తున్నారండి ఇదంతా. ఇవన్నీ పాత అయినా మళ్ళీ మధ్యలో కట్టుకున్నారు ఇండ్లు అవి మీరు?
కాదు సార్, పాతే అవి.
పాత ఇండ్లేగా?
ఇంద్ర ఇందిరమ్మ కాలనీ మొత్తం.
ఇందిరమ్మ అప్పుడు కట్టించినాయి కదండి.
ఇంద్ర ఇంద్ర ఇందిరమ్మ సార్.
ఆహా, కానీ అవి మన మట్టి కూడా ఉన్నాయి కానీ
సార్ అంటే అవి మళ్ళీ ఇవి సొంతంగా చ చప్రీలను వేసుకుంటారు సార్. అవి మా వాళ్ళు సొంత మాకు ప్లేస్ సరిపోదని చప్రీలను వేసుకుంటారు ముంగటికి.
మీరు వేసుకున్నారా? ముందట చూస్తున్నారండి, ఇది అంత ఇట్లా అన్నట్లు పాతిలే కదా ఇవన్నీ.
పాతిల్లు సార్.
ఇప్పుడు వ్యవసాయం ఉందా అని మీకు? వ్యవసాయం చేసుకుంటారా?
చేసుకుంటాం సార్.
ఎంత ఏమేమి చేస్తారు పంటలు, ఏం పండిస్తారు మీరు?
పంటలు అంటే ఇక పత్తి, సోయాబీన్ అంతే సార్. ఇక మక్కలు, గోధుమలు అంతే వేయరు సార్.
మక్క వేస్తారా? గోధుమలు కూడా వేస్తారు ఇటు?
అవి రబీ కాస్తే రబీ కాస్తే ఇటు నీళ్ళు వర్షధారమే సార్ పూర్తిగా.
వర్షధార మీద అదే వాస్తవం.
నీటి నీటి సౌకర్యం ఏం లేదు.
ఓకే ఓకే. ఈ టెంపుల్ ఏం టెంపుల్ ఇది?
అది హనుమాన్ టెంపుల్ సార్ అది.
హనుమాన్ టెంపుల్.
అవును సార్.
ఇంకొకటి మీరు కోలాంస్ గోన్స్కి ఏదో టెంపుల్ ఉంటుంది కదా మన భీమ్ దేవుడా, అది బ్యాక్ సైడ్ ఉన్నదా?
భీమ్ భీమ్ దేవుని ఉన్నది సార్, ఉన్నది కాదు సార్, అది ముంగట ఉన్నది స్టేట్.
అటు స్టేట్ ఉన్నదా?
స్టేట్ ఊరు అవతల సార్.
ఊరే అవతల ఉన్నదా? ఓకే. ఏ ఇవి ఇది సోలార్ లైట్లు ఇవి
సోలార్ కాదు, ఇది సోలార్ సార్. ఇది ఇది వస్తుంది సార్.
వస్తాయి లైట్స్ అవి? అవును, మంచి ఫిట్ చేసిరా. ఎవరు ఫిట్ చేసిరా?
అది గ్రామ పంచాయతీ నుంచి వచ్చింది సార్. అది ఒకటి ఊరికి ఒకటి ఇచ్చిండ్రు అది.
అవునా, మంచి చేసిరా, మంచి ఫిట్ చేసిర్రు.
అవును సార్.
ఈ వాటర్కే కొద్దిగా సమ్మర్లో ఇబ్బంది ఉంటుంది మీకు.
సమ్మర్లో ఇబ్బంది ఉంటుంది సార్ కొంచెం.
అది ఎక్కడైనా కొద్దిగా, ఎందుకంటే ఇట్లా కింది ప్రాంతాలు కాబట్టి కొద్దిగా వాటర్కి ఇవి కనెక్షన్స్ ఉన్నాయి కానీ ఇంకేది రాలేవేమో అవి వాటర్కి ఇవి అప్పటిగా ఈ కొత్తవి కదా.
అవును సార్. అది పాతది సార్, కొత్తది ఇది మిషన్ భగీరథ ఇది సార్.
ఈ మిషన్ భగీరథకి సంబంధించిన ఈ కనెక్షన్స్ కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు ఇంట్లో వాటర్ వస్తలేవు కావచ్చు, ఇంక కనెక్షన్ ఇవ్వలేరు కావచ్చు.
కనెక్షన్ ఇచ్చిండు సార్, అక్కడ ట్యాంక్లో నీళ్ళు నిండితే వస్తుంది సార్.
ఓకే, అది వాటర్ అందులో నిన్నప్పుడు ఈ బోర్ ఏంది? ఈ బోర్ మీరు వేసుకున్నారు ఇది?
అది అవును సార్,
ఉన్నాయి వాటర్ వస్తే పడ్డాయి ఇంట్లో,
పడ్డా సార్. ఇది ఎంపీ ఎలక్షన్కి ముందు వేసి వేసిన బోర్ సార్. ఇంకా మంచి వేయలేదు సార్, ఇంకా దించలేదు సార్.
కానీ అది బోర్ వేయలేరు కదా, మోటార్ దించలేరుగా. చూస్తున్నారు కదా కదా మన టెంపుల్, మన హనుమాన్ టెంపుల్ చూస్తున్నారు కదా.
సార్ ఉంది సార్, ఉంది సార్.
స్కూల్ ఉందా? స్కూల్ ఉన్నదా? ముందట ఉన్నదా?
అవును సార్.
ఇందాక వచ్చేటప్పుడు చూసింటున్నదే.
అవును.
ఇంకా ఎంతమంది ఉంటారు ఇక్కడ పిల్లలు?
పిల్లలు వచ్చేసి ఉంటారు సార్ ఒక ఇరవై ముప్పై మంది వరకు ఉంటారు సార్.
అవునా?
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ ఎంత ఎన్ని క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
సార్ ఇక్కడ సెకండ్ క్లాస్ వరకు ఉన్నది సార్ ఇక్కడ సెకండ్ క్లాస్. మళ్ళీ ఇక్కడ నుంచి
మళ్ళీ ఎటు వెళ్తారు?
పోచంలోది కానివ్వండి, ఇక్కడ దగ్గర ఏ హాస్టల్ ఆశ్రమ స్కూల్ ఉంటే అక్కడికి పంపిస్తారు సార్ ఇక్కడ నుంచి.
అవునా? మరి మీరు గిరిజన సంక్షేమ మన రెసిడెన్షియల్ స్కూళ్ళకు
రెసిడెన్సీ రెసిడెన్సీ ఆశ్రమ స్కూల్స్ వాటి.
అదే అదే ఫ్రీ ఆఫ్ ఫ్రీ ఉంటుంది కాబట్టి మీకు అక్కడ మీకు ఇక్కడ ఎందుకంటే మీకు అది గవర్నమెంట్ ఆల్రెడీ మీకు ప్రొవైడ్ చేసింది ఉన్నది కాబట్టి.
అవును సార్, అవును సార్.
ఆహా, చూద్దాం ఇట్లా వండి ఒకసారి. ఇది మన ఏది మీరే అనుకుంటారు ఇవి
తడకలు సార్.
బ్యాంబో అయినా నీకు బొంగు ఇటు బాగుంటుంది కదా మీకు. కొన్ని ఏరియాలు కొన్ని ప్రాంతాలలో ఉంటుంది, కొన్ని ప్రాంతాలలో లేదు. ఇది
ఇటు కూడా మొత్తం కనుమరుగు అయిపోతుంది సార్.
అయిపోతుంది, అది వాస్తవమే,
ఇప్పుడు లేదు సార్ ఇప్పుడు. హలో.
బాగా కనుమరుగైపోతున్నది.
అవును సార్.
<laughs> ఒకప్పుడు బాగుంటుండే దట్టంగా కదా.
బాగుంటుండే సార్, ఇప్పుడు ఏం లేదు.
చూస్తున్నారు కానీ అంత కూన తీసేసి రినోవేషన్ చేసుకుంటున్నారా?
అవును సార్.
ఇది కొత్తగా కడుతున్నారు ఆల్రెడీ.
కొత్తగా కడుతున్నాం.
ఇప్పుడు అంతగా నాగరికత చేంజ్ అయిపోతుంది కదండి.
అవును సార్.
ఒకప్పుడు ఇట్లా పాత ఇండ్లు ఉంటుండే, ఇప్పుడేమో రినోవేషన్ అనేది కొత్త తరహా పద్ధతులు అయితే ఈ మన పల్లెటూళ్ళకు కూడా ఇక్కడ కోలంకి సంబంధించిన విలేజ్లలో కూడా జరుగుతూ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఏంది కొట్టం ఇది?
కొట్టాం సార్ మేకలు కొట్టాం.
మేకలదే.
అవును సార్.
ఏదైనా సంగతి చూస్తున్నారు కదా. అది పక్కది ఏ ఊరు అది?
సార్ అది సేకు కూడా సార్, సేకు కూడా.
షేక్ కూడానా? అది గోన్స్ అది పక్క పక్కనే ఉన్నాయి కొలంసి గోన్సి.
గోండ్స్ సార్. అవును సార్.
ఇవన్నీ మన తొగరి ఏంది?
కాదు సార్, ఇది ఎడ్లకు చొప్ప వేసిండ్రు, అది మొత్తం నీళ్ళకు తడిసిపోయింది ఎండనని ఇట్లా ఆరబెట్టారు.
వేసిరా?
అవును సార్.
ఈడున్నదా మనకు మిషన్ భగీరథది?
అవును సార్.
అది చూస్తున్నది అండి. మధ్యలో ఓన్లీ తోటలేనా మీకు అటు ఆలకిలకే?
అవును సార్. ఇవి ఐటీడీఏ నుంచి సిసిడిపి ఫండ్స్.
ఐటీడీఏ ఇచ్చినారా? అవు కదా. ఎన్ని ఎన్ని గజాలు ఉన్నాయి?
ఎంత ఉన్నది సార్? ఎంత పది
ఓన్లీ ఖాళీ అంతేనా? ఇది ఇది పక్కది కూడానా?
కాదు సార్, అది అంతే.
అదొకటే.
అక్కడ నుంచి ఇక్కడ వరకు సార్.
అదే ఐటీడీఏ వాళ్ళు ప్రొవైడ్ ప్రొవైడ్ చేసినటువంటి చూస్తున్నారండి. మన వీళ్ళైతే రెనోవేషన్ వాళ్ళే కట్టించారు మొత్తం ఇది.
అవును సార్.
మంచిగా కట్టించారు, బాగుంది. చూస్తున్నానండి ఎంత మంచి కొత్త కన్స్ట్రక్షన్ అయితే ఐటీడీఏ వాళ్ళ నడుస్తూ ఉంది. ఇప్పుడు అక్కడ నడిచేది కూడా అదేనా?
అవును సార్, మొత్తం.
అవునా? ఇక్కడ మొత్తం ఊర్లో ఎన్ని అయినాయి ఇవి?
ఊర్లో తొమ్మిది ఉన్నాయి సార్.
తొమ్మిదా?
అవును సార్. మూడు నెలలు అయింది సార్.
మూడు నెలలు అవుతుందా?
మూడు నెలలు మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చిండ్రు వాళ్ళు. ఇప్పుడు కలర్ కలరింగ్ పెయింటింగ్ వేస్తున్నారు.
అవునా?
పెయింటింగ్ వేస్తే మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
ఇది ఐటీడీఏ, ఇది కూడా ఐటీడీఏ కదా.
అవును సార్.
ఇప్పుడు అంటే మీరు ఎట్లా అది వాళ్ళు మీరు అప్లై చేసుకున్నారా లేకపోతే ఎట్లా అది అంటే వాళ్ళే వచ్చిచ్చి ఎట్లా ప్రొవైడ్ ఎట్లా ప్రొవైడ్ చేసారు మీకు అది? ఇప్పుడు ఐటీడీఏ వాళ్ళు ఎట్లా ప్రొవైడ్ చేసారు మీకు, ఎట్లా ఇచ్చిరన్న?
సార్ అది ఇక అప్లికేషన్ పెట్టుకున్నారు సార్ ముందు నుంచి అసలు ఇల్లు ఇల్లు లేదని అప్లికేషన్ పెట్టుకుంటే
ఆహాహా, ఇల్లు లేదని అప్లికేషన్ పెట్టుకుంటే ఇప్పుడు అది కూడా అదే కదా ముందట. మంచిగా ఉంది. ఎటు ఉంటున్నారా మీకు ఐటీడీఏ?
ఉంటున్నారా సార్.
చూస్తారు కదండి ఐటీడీఏ వాళ్ళు వీళ్ళు ఊరు నుంచి ఇల్లు లేదని చెప్పేసి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు అయితే ఇట్లా ప్రొవైడ్ చేసారట. ఒక తొమ్మిది ఇండ్లు అయితే ఉన్నాయి కదా, తొమ్మిది ఇండ్లు అయితే ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మాటలను అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును సార్.
చూద్దాం రండి. ఇంకా చూస్తున్నాండి రెనోవేషన్ అయితే చేసుకుంటున్నారు. ఎంత అయితే మన ఊరుతుంది అని చెప్పేసి వర్షాకాలంగా ఉంది సిద్ధం.
అవును సార్. ఇక్కడ అంటే చొప్ప ఉన్నది, చొప్ప తడిసిపోతుందని అది అట్లా చేసి.
ఆహా, సిద్ధం అయితే చేసుకుంటున్నారు. స్కూల్ అదేనా?
స్కూల్ అదే సార్.
స్కూల్ అయితే ఒక స్కూల్ ఉందండి ఇక్కడ, రెండో క్లాస్ వరకు ఉన్నదా?
అవును సార్.
ఇక్కడ పక్కదా?
పక్కన ఉంది సార్, అటు సైడ్ అంగన్వాడీ.
ఇప్పుడు మేడం ఎక్కడి నుంచి వస్తారు టీచరు? ఎక్కడ నుండి వస్తారు టీచరు?
జైను నుంచి.
జైన్ నుంచి వస్తారా?
అవును సార్. అవును సార్.
పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి స్కూల్ పక్కన.
అటు సైడ్ కొత్తగా కట్టండి. రామ్ రామ్ రామ్.
నమస్తే అమ్మ. నమస్తే అమ్మ. అది అంగన్వాడే?
అవును సార్, అది అంగన్వాడీ.
అంగన్వాడీ కొత్తగా కట్టిర్రు కనిపిస్తుంది కదా.
అవును సార్.
స్కూల్ అయితే ఉంది. ఎంతమంది ఉన్నామా స్ట్రెంత్ ఇక్కడ? పదకొండు మంది ఉంటారా? సంగతి అన్నట్టు. స్కూల్ అయితే బాగానే ఉన్నది. వీడియో మీరు ఎక్కడ నుండి వస్తారు మేడం? జైన్ నుంచి వస్తారా?
ఆటో కూడా ఇక్కడ వరకు లాస్ట్ అంట, చూస్తున్నారు కదా. ఆటోలు అయితే ఇక్కడ వరకు వచ్చేసి ఆగిపోతాయంట. ఇదండి ఎంట్రీ కొల్లాంస్కి సంబంధించిన గూడ, జాడుగూడ అనే ఒక విలేజ్ అయితే ఇది ఎంట్రీ పాయింట్. ఒక యాభై కుటుంబాలు అయితే ఇక్కడ ఉంటాయంట, కనిపిస్తుంది కదా. ఎంట్రీలోనే మనకు స్కూల్ అయితే కనిపిస్తుంది ఇది అని సంగతి అన్నట్లు. రోడ్ అయితే ఇలా లేదు, మట్టి రోడే ఉంది. నేను వచ్చేటప్పుడు కూడా మట్టి రోడే ఉంది, అక్కడ వరకు లాస్ట్ ఎండింగ్ ఉంది.